తిరుపతి జిల్లా గూడూరు ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదవ తేదీన శుక్రవారం ఉదయం ప్రగతి సేవా సంస్థ ఉపాధ్యక్షులు బండి ధనుంజయ రెడ్డి జన్మదినం సందర్భంగా కరుణామయి కాలేజీ బ్యాక్ సైడ్ లేఅవుట్లో ఉన్న బీసీ గురుకుల పాఠశాలలో కేక్ కటింగ్ కార్యక్రమం నిర్వహించి వారికి శుభాకాంక్షలు తెలియజేసిన తరువాత బీసీ గురుకుల పాఠశాలలో టెన్త్ క్లాస్ పాస్ అయిన విద్యార్థులకు జిప్ ఫైల్స్, అలాగే ఫస్ట్, సెకండ్, థర్డ్ వచ్చిన విద్యార్థులకు ప్రైజ్ మనీ ఇవ్వడం జరిగింది. ముందుగా కేక్ కట్ చేసి శాలువా పూలమాలతో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా అధ్యక్షులు కడివెట్టి చంద్రశేఖర్ మాట్లాడుతూ ప్రగతి సేవా సంస్థ ఉపాధ్యక్షులు ప్రజాసేవలో ముందుండే బండి ధనుంజయ రెడ్డి జన్మదినం పురస్కరించుకొని పదవ తరగతిలో మంచి మార్కులు సాధించిన విద్యార్థినీలను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఫస్ట్ వచ్చిన వారికి ఐదు వేల రూపాయలు, సెకండ్ వచ్చిన వారికి మూడు వేల రూపాయలు, థర్డ్ వచ్చిన వారికి రెండు వేల రూపాయలు అందజేస్తున్నామని, అలాగే గత ఆరు సంవత్సరాలుగా బండి ధనుంజయ రెడ్డి జన్మదినం ప్రగతి సేవా సంస్థ ద్వారా నిర్వహిస్తున్నామని, వారికి వారి కుటుంబ సభ్యులకి భగవంతుని ఆశీస్సులు ఉండాలని ప్రగతి సేవా సంస్థ కోరుకుంటుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో Segu Seenu, secretary G Chandrasekhar, treasury Katuri Srinivasulu, Pragathi కుటుంబ సభ్యులు, Sri Chaitanya school principal Srinivasulu, retired S A Prabhakar, Kumar Naidu, Lalitha brand Venkateswarlu, Narayana, Tupili Yashwant, dish Nagaraju, granite Prabhakar, Krishna Reddy, Srihari Nagendra, పాఠశాల ప్రిన్సిపల్ మరియు సిబ్బంది పాల్గొన్నారు.
సార్ ఆ మైక్ పిల్లలు ఎవరు ముప్పై రెండు పిల్లలు రమ్మను. అమ్మా ఫై ఆ ఫైల్స్ తీసుకున్న పిల్లలు ఒక స్కూలు ప్రిన్సిపాల్ గారికి, అదేవిధంగా ఉపాధ్యాయులకి, ఇక్కడ స్టాఫ్కి అందరూ కూడా ప్రత్యేక అభినందనలు. స్కూల్కి భవిష్యత్తులో మంచి కార్యక్రమాలు చేస్తామని మా ధనంజయ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇంకా చాలా రకాల కార్యక్రమాలు ఇక్కడ ఉంటాయి కాబట్టి మంచి.
సెకండ్ ప్రైజ్ స్టేట్ చూడు. అమ్మా, ఇది తీసి తీసి ఇది తీసి థర్డ్ ప్రైజ్ బాబా
అలంకరించినటువంటి పెద్దలందరికీ, తర్వాత ప్రగతి సేవా సంస్థ తరపున వచ్చినటువంటి అతిథులందరికీ కూడా నా స్వాగతం. ఈనాటి కార్యక్రమంలో ప్రగతి సేవా సంస్థ వారు చేసినటువంటి సేవని ఎంతో అభినందనీయము. మన పాఠశాలకి వారు చేసినటువంటి విద్యార్థులు సేవ గురించి అంతా సార్ చెప్పడం జరిగింది. మన పాఠశాలలో మంచి మార్కులు వచ్చినటువంటి ప్రథమ స్థాయిలో మొదటి స్థానంలో ఉన్నటువంటి వారికి ఐదు వేలు, తర్వాత స్థానంలో వారికి మూడు వేలు, తర్వాత స్థానంలో వారికి రెండు వేలు ఇచ్చినందుకు మన పాఠశాల తరపునటువంటి తరపున సంస్థ వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. టెన్త్ క్లాస్ విద్యార్థులందరికీ కూడా దాదాపు ముప్పై మంది అందరికి కూడా జిప్ ఫైల్స్ ఇచ్చినందుకు వారందరికీ కూడా ఆ పాఠశాల తరపున విద్యార్థుల తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఆ తర్వాత ఈ ఈ బిల్డింగ్కి సంబంధించినటువంటి ధనంజయ రెడ్డి గారికి, అట్లానే వేదిక ఉంచినటువంటి అందరికి కూడా నా ధన్యవాదాలు. ఎంతో సేవాభావంతో వచ్చినటువంటి సంస్థ వారికి నా కృతజ్ఞతలు. మన పాఠశాల విద్యార్థులను ప్రోత్సహించినటువంటి వీళ్ళందరికీ కూడా మన పాఠశాల తరపున అభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ సందర్భంగా మన ధనంజయ రెడ్డి గారి పుట్టినరోజు తెలియజేశారు. వారికి పుట్టినరోజు శుభాకాంక్షలు.
మరి ఇంకా తర్వాత ఎవరన్నా ప్రసంగించవలసిందిగా కోరుతాం.
శేఖర్ గారికి ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న బండి ధనంజయ రెడ్డి గారు, మా సహా ఈ బిల్డింగ్ ఓనర్స్లో మేము ముగ్గురము, నేను, బండి ధనంజయ రెడ్డి, సిద్ధారెడ్డి. మాలో ఒకరైన బండి ధనంజయ రెడ్డి గారు ఈరోజు జన్మదిన సందర్భంగా ఇక్కడికి విచ్చేసినందుకు ఆయనకి, ఈ స్కూల్ ప్రిన్సిపల్ గారికి, మరి ఇద్దరు స్టేజ్ మీద నుంచి అందరికీ నమస్కారం. ఇక్కడ పిల్లలకి మా ఆశీస్సులు. ఈరోజు ఈ పుట్టినరోజు సందర్భంగా ధనంజయ రెడ్డి ఇటువంటి కార్యక్రమం పెట్టడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే దీంట్లో కూడా నేను ఒక భాగమైనందుకు నాకు కూడా సంతోషంగా ఉంది. ధనంజయ రెడ్డి ఇంతకుముందు రోటరీ క్లబ్లో కానీ ఇప్పుడు కూడా రన్నింగ్ రోటరీ క్లబ్లో చాలా కార్యక్రమాలు చేశారు. ఇప్పుడు ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో ఇటువంటి కార్యక్రమం ఘనంగా చేస్తున్నందుకు సంతోషంగా ఉంది. ఇటువంటి పుట్టినరోజులు ఎన్నో హ్యాపీగా జరుపుకోవాలని, వాళ్ళ ఆశీస్సులు పిల్లలందరికీ మెండుగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
Very good. How are you? నిజంగా చక్కగా మంచి డిసిప్లైన్డ్గా కూర్చోండరు. ఫ్యాన్లు ఆపేసినా చుట్టూ గాలి లేకపోయినా మీ టీచర్స్ మిమ్మల్ని ఎంత డిసిప్లిన్గా పెట్టారో ఇక్కడే మీకు అర్థం, మాకందరు కూడా అర్థమవుతుంది. మీ అందరూ కూడా ఒక మంచి కథ చెప్తాను వినండి, ఓకేనా? అలా తయారా చూడండి, కథ అంటే ఎంత ఇంట్రెస్ట్గా ఉంటారు. సో ఇక్కడున్న ఈరోజు బర్త్డే జరుపుకున్నటువంటి బండి సంజయ్ రెడ్డి గారు, I mean Dhananjaya Reddy గారు, ఈయన నిజంగా మంచి స్కూల్ మీకు ఇచ్చారు. ఇంతకు ముందు కూడా ఇది స్కూల్గా ఉంది ఇక్కడ. ఆ తర్వాత కొద్ది రోజులు అలాగే ఉంటే మీకు ఇవ్వడం జరిగింది. మీరు చక్కగా చదువుకుంటున్నారు. ఇంత అద్భుతంగా ఈయన చేస్తున్నాడంటే, సారు ఒక అబ్బాయి ఉన్నాడు, ఆ అబ్బాయిని కష్టపడి చదివించాడు. వాళ్ళ మేడం కూడా టీచర్. వీళ్ళు బాగా పనిచేసుకుంటూ బిడ్డను బాగా చదివించారు. ఆ చదువుకున్న అబ్బాయి బాగా చదువుకొని మంచి ఉద్యోగాన్ని సంపాదించి ఫారిన్ వెళ్ళాడు. అప్పటి నుంచి అతని పని ఏంటంటే అక్కడ వచ్చిన డబ్బంతా బాగా సంపాదించి ఇక్కడ పంపిస్తున్నాడు. ఇప్పుడు నాన్న పని ఏంటి? ఆ డబ్బుని సక్రమంగా వినియోగిస్తూ ఇలాంటి బిల్డింగ్స్ కట్టి మంచి స్కూల్స్కి ఇచ్చి అలాగే ఇలాంటి దాన ధర్మాలు చేస్తూ చక్కగా సమాజానికి ఉపయోగపడుతున్నాడు. ఈ మొత్తంలో మనకు అర్థమైంది ఏంటి? ఏమర్థమైంది? ఎస్, బాగా చదువుకుంటే మీరందరూ కూడా మీ నాన్న అమ్మ ఎంతో కష్టపడి మీరు ఇంటి దగ్గర లేకపోయినా ప్రతిరోజు ఇప్పుడు బిడ్డలు చూసుకుంటున్నారు తల్లిదండ్రులు, కానీ మిమ్మల్ని మాత్రం ఇంత దూరం పంపించేశారు. మీరు వాళ్ళకి దూరంగా ఉన్నారు. సో ఇంత త్యాగం చేశారు తల్లిదండ్రులు, మీరు కూడా త్యాగం చేస్తున్నారు. తల్లిదండ్రులు దూరంగా వచ్చి చదువుకుంటున్నారు. ఇంత అద్భుతమైనటువంటి అవకాశం ప్రభుత్వం మీకు ఇచ్చింది. ఈ అవకాశాన్ని మీరు ఉపయోగించుకొని వాళ్ళ కొడుకులాగే మీరు కూడా బాగా చదువుకుంటే, అద్భుతంగా చదివితే, అన్ని విషయాలు పక్కన పెట్టి ఎవరైతే బాగా చదువుకుంటారో వాళ్ళకి ఇలాంటి జాబ్స్ వస్తాయి. అలాగే మీరు కూడా భవిష్యత్తులో ఫారిన్ వెళ్తారు, లేదా మంచి మంచి జాబ్స్లో మంచి ధనం సంపాదిస్తారు. అప్పుడు మీ నాన్న కూడా ఇలాగే పది మందికి ఉపయోగపడి అద్భుతంగా సేవలు చేస్తాడు. ఆ రోజు వస్తుందా? మీ మీ నాన్నకి అమ్మకి అలాంటి గిఫ్ట్ ఇస్తారా?
వాళ్ళకి ఇవ్వాల్సిన గిఫ్ట్ అది. మీరు మంచి మార్క్స్ తెచ్చుకుంటే, ఇప్పుడు చూడండి ఇక్కడ ఐదు వేల రూపాయలు ఫస్ట్ ప్రైజ్, ఆ అమ్మాయి ఎవరో కష్టపడి చదివింది. సెకండ్ ప్లేస్ మూడు వేలు, థర్డ్ ప్లేస్ రెండు వేలు. అంటే చదువుకున్నదే డబ్బు సంపాదించుకోవడానికి ఆస్కారం ఉంటుంది. మీరు చదివితే చాలు ఖచ్చితంగా. ఇప్పుడు మా దగ్గర ఒక అబ్బాయి ఉన్నాడు, వాళ్ళ అమ్మ పదమూడు వేల రూపాయల శాలరీ, జస్ట్ నెలకి పదమూడు వేలు. తన బిడ్డను బాగా చదివించుకుంది, కష్టపడి చదివించింది. వాడు కూడా బాగా చదివాడు. వాడు ఈ లాస్ట్ ఇయర్ సెలెక్ట్ అయితే ఒక సంవత్సరానికి వాడి శాలరీ యాభై లక్షలు. ఒక సంవత్సరానికి ఎంత? యాభై లక్షలు. వాడు ఇప్పుడు హైదరాబాద్కి వెళ్ళి ట్రిపుల్ బెడ్రూమ్ ప్లాట్ ఇచ్చి వాళ్ళ అమ్మని వాళ్ళ నాన్ని చాలా అపూర్వంగా మంచి కార్ తెప్పించి వాళ్ళని ఎంజాయ్ చేపిస్తున్నాడు. బిడ్డలంటే అలా ఉండాలి. దానికి కేవలం కారణం మీరు చదువుకోవాలి. ఇంత దూరం వచ్చారు మీరు. ప్రతిరోజు కూడా ఈ మాటలు, ఆడపిల్లలు ఎక్కువగా ఉంటే మాటలు ఎక్కువగా ఉంటాయి, వాళ్ళతో మీకు సంబంధాలు ఉండకూడదు. ఆ మాట్లాడే వాళ్ళకి దూరంగా ఉండండి, బాగా చదవండి. మీ టీచర్లు ఏం చెప్తే అది చేయండి. ఆ టీచర్లు చెప్పేది ఎప్పుడు మీకు మంచి మార్కులు రావాలని. ఆ మార్కులు తెచ్చుకొని టెన్త్లో మంచి మార్కులు తెచ్చుకొని రెండేళ్ళు ఇంటర్మీడియట్ కష్టపడి చదువుకొని ఆ తర్వాత బీటెక్ చేసుకుంటే జాబ్స్ రెడీగా ఉన్నాయి. ఇంతకుముందు జాబ్స్ కోసం మనం వెళ్ళేవాళ్ళం, ఇప్పుడు కంపెనీసే మన దగ్గరకు వస్తున్నాయి. వాళ్ళు వచ్చి రిక్వెస్ట్ చేస్తారు, మా కంపెనీలో జాబ్ చేయండి అని. ఎవరి కోసం వస్తున్నారు? ఎవరైతే మంచి మార్కులు తెచ్చుకుంటారో వాళ్ళ దగ్గరకు వస్తున్నారు. చదువు లేకుండా ఊరికే ఇక్కడ అన్నం పెడుతున్నారు, తినేసి హ్యాపీగా గడిచిపోతుందంటే వాళ్ళ దగ్గరకు ఎవరు రారు. మీరు వెళ్ళినా కూడా వాళ్ళు జాబ్స్ ఇవ్వరు. మీకోసం కంపెనీ పరిగెత్తుకుంటూ రావాలి, మీ ఇంటికి రావాలి, మిమ్మల్ని జాబ్లో చేర్చుకోవాలి, మీరు వెళ్ళి జాబ్ చేయాలి, ఆ డబ్బులు సంపాదించాలి, ఆ డబ్బులతో ఈ విధంగా మీ నాన్న సేవ చేయాలి. ఈ గోల్ ఒకటి పెట్టుకోండి, ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. ఇందులో కొంతమంది మారినా ఈ రోజు చేసిన సేవా కార్యక్రమానికి మరికొంతమందికి ఆదర్శం అవుతుంది. సో సార్ని ఒకసారి మీరు అందరూ కూడా అభినందిస్తూ, సార్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని మీరు కూడా ఒక గోల్ పెట్టుకొని బాగా చదువుకొని మంచి ఉద్యోగాలు సాధిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మంచి క్రమశిక్షణలో పెంచుతున్న ఈ సంస్థ టీచర్స్ కానీ ప్రిన్సిపాల్ సార్ కానీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సమాజానికి ఒక మంచి వ్యక్తులు ఇస్తున్నారు. అలాగే ఈరోజు ఈ కార్యక్రమం మొత్తం ఇలా జరగడానికి కారణం ప్రగతి సేవా సంస్థ. దీనికి ప్రధానమైనటువంటి కారణం ఇక్కడ అధ్యక్షులు గారు ఉన్నారు చూడండి, ఇప్పుడు మీతో మాట్లాడాడు. ఒక ప్లానింగ్, ఏదన్నా ఒక కార్యక్రమం పెట్టుకుంటే గత ఆరేళ్ల నుంచి ప్రతిరోజు కార్యక్రమం ఉంటుంది. ఇంతమందిని సెక్యూర్ చేయడం అంటే ప్లానింగ్. మీరు కూడా మీ చదువుల్లో కొన్ని ఫంక్షన్ చేస్తూ ఉండాలి. ఆ ఫంక్షన్ని మీరు లీడర్షిప్ చేయాలి. ఆ లీడర్షిప్ క్వాలిటీస్ మీకు డెవలప్ అవుతాయి. అందరినీ యూనిట్ అయి కలిసి ఉంచేటట్టుగా చేసుకోవాలి. ఎవరితో పగ ఉండకూడదు, కోపం ఉండకూడదు. వాళ్ళందరినీ కలిసి చేసుకునే క్వాలిటీస్ ఇక్కడ డెవలప్ చేసుకుంటే భవిష్యత్తులో మీరు కూడా లీడర్గా ఎదుగుతారు.
అందుకు ప్రత్యక్ష ఉదాహరణ చంద్రశేఖర్ గారు. ఒక ఇంతమంది మేము ఎవరెవరో ఎక్కడెక్కడ పనుల్లో ఉంటాం, అందరినీ గ్యాదర్ చేసి గత ఆరు సంవత్సరాల నుంచి కొన్ని వేల ప్రోగ్రామ్స్ చేయడం అంటే లీడర్షిప్ క్వాలిటీ. అది మీ చదువులో మీకు ఉపయోగపడాలి. ఆ సార్ని చూసి మీరు అది నేర్చుకోవచ్చు. సేవా గుణాన్ని చూసి మన ధనంజయ రెడ్డి గారు తనకున్న డబ్బుని దాచిపెట్టుకోవట్లేదు. ఇలా ఎన్నో కార్యక్రమాలు, చాలా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాడు. అంత గొప్ప వ్యక్తి మీకు బిల్డింగ్ ఇవ్వడం అంటే చాలా గొప్ప విషయం. సో నిజంగా ఆయన నిండు నూరేళ్లు బాగా ఉండాలని మీరు అందరూ కూడా కోరుకోవాలి. ఆయన ఎంతకాలం అద్భుతంగా జీవిస్తే అంతమందికి సేవ చేయగలడు. కాబట్టి మీరు అందరి యొక్క ఆశీర్వచనాలు కూడా కావాలి. అలాగే మీరు బాగా చదువుకొని మీ స్కూల్కి, మీ ప్రిన్సిపాల్కి, టీచర్స్కి, ముఖ్యంగా ఎవరికి పేరెంట్స్ ఎప్పుడు కూడా వాళ్ళ ఆశలు మీ మీదే ఉన్నాయి. ప్రతి క్షణం మీ గురించి ఆలోచిస్తున్నారు. కాబట్టి వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ మీరు సాటిస్ఫై చేయాలంటే నెక్స్ట్ ఇయర్ మీరు ఇలా ఐదు వేలు మీరే తీసుకుంటట్టుగా ఉండాలి. Okay, all the best all of you. Thank you.
లో మా ధనంజయ రెడ్డి గారు మేము ప్రగతి సేవా సంస్థ స్థాపించినప్పుడు మా ధనంజయ రెడ్డి గారు ఈ ఒక సంస్థలో చేరటం జరిగింది. అంటే అంతకుముందు మా ధనంజయ రెడ్డి ఆయన ఏదో పర్సనల్గా చేసుకుంటూ ఎక్కడో ఏదో అంటే ఆ సేవాభావం అయితే మా ధనంజయ రెడ్డిలో ఉండింది, కానీ అది వెలికి తీసేదానికి మనుషులు లేకుండా పోయారు. దానికి ఒక ప్రగతి సేవా సంస్థ ఆయనకు ఒక పునాది రాయిని వేసింది. ఆ ఆ రాయి, పునాది రాయి ఈరోజు మంచి స్థాయికి ఏరే రోటరీ క్లబ్బులు కూడా మా దాంట్లో చేరు అనే స్థాయికి ఎదిగిన మా బండి ధనంజయ రెడ్డి గారికి ప్రత్యేక అభినందనలు తెలియచేస్తూ, ఎందుకంటే కరోనా సమయంలో మేము మా కుటుంబ సభ్యులను కూడా ముగ్గురు నలుగురు పోగొట్టుకున్నాం. అయినా సరే ఎన్నుదిరగకుండా ప్రతిరోజు మార్చి ఇరవై రెండు లాక్డౌన్ చేస్తే మార్చి ఇరవై రెండో తేదీ నుంచి డెబ్బై ఐదు రోజులు ఏకధాటిగా అన్ని గ్రామాల్లో ఎక్కడ రెడ్ జోన్ ఉందో అక్కడ వాళ్ళందరికీ పళ్ళ సరుకులు అయితేమి, కూరగాయలు అయితేమి, వాళ్ళకి బట్టలు అయితేమి మనం పుష్కలంగా అందిస్తూ వచ్చాం. అంటే అనేక రకాల సేవలు చేస్తూ వచ్చాం. దాంట్లో ముఖ్యంగా ప్రగతి సేవా సంస్థ సేవే లక్ష్యం, సేవే పరమార్థం. ముందుగా పిల్లల గురించే, ఎందుకంటే మన గూడూరు మండలంలో ఎనభై రెండు స్కూల్స్ ఉంటే ఎనభై రెండు స్కూల్స్కి ఇప్పుడు ప్రభుత్వం ఇప్పుడు ఇస్తుంది కొంత కొంత బుక్స్. మేము ఐదు నోట్సుల లెక్కన ప్రతి పాఠశాలకి ఎనభై రెండు పాఠశాలకి ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా అందించడం జరిగింది. అది ఆషామాషా విషయం కాదు. మాకు సహకరిస్తున్న దాతలు కూడా ఆ విధంగానే మమ్మల్ని, ఎందుకంటే ప్రగతి సేవా సంస్థ సేవ చేస్తుంది కాబట్టి అందరూ కూడా మనల్ని ప్రోత్సహించు వస్తున్నారు. అదేవిధంగా ఈ ఒక గురుకుల పాఠశాల స్కూల్ విషయానికి వస్తే ఇక్కడ మొన్న టెన్త్ పాస్ అయ్యి ఇంటర్లో చేరుతున్న పిల్లలకి మంచి వాళ్ళకి జిప్ ఫైల్స్ ఇంటర్కి బాగా ఉపయోగపడతాయి కాబట్టి వాళ్ళ మెటీరియల్ అంతా కూడా చక్కగా దాంట్లో పెట్టుకునే దానికి చక్కగా ఉంటుందని మా ధనంజయ రెడ్డి గారు, సార్ ప్రిన్సిపాల్ గారు విజయ్ కుమార్ గారు కోరిక మేరకు ఈ ఒక ముప్పై మంది పిల్లలకి ఈ జిప్ ఫైల్స్ తేవటం జరిగింది. అదేవిధంగా టెన్త్లో ఈ స్కూలు అంటే గురుకులంలో ఉత్తీర్ణులైన ఫస్ట్ వచ్చిన పాపకి ఫస్ట్ ఫస్ట్ వచ్చిన పాపకి ఐదు వేల రూపాయలు, అదేవిధంగా సెకండ్ వచ్చిన పాపకి మూడు వేల రూపాయలు, థర్డ్ ప్లేస్ వచ్చిన పాపకి రెండు వేల రూపాయలు ఇవ్వటం జరుగుతుంది. ఎందుకంటే ఇందాక చెప్పినట్టే పిల్లల కోసం ఏం చేసేదానికైనా ప్రగతి సేవా సంస్థ ముందుంటుంది. దాంట్లో మా ఉపాధ్యక్షుడు వెన్నుదండగా నిలుస్తుంటాడు. అందుచేతన పిల్లల్ని ప్రోత్సహిస్తే రేపు మీరు భవిష్యత్తులో మంచి స్థాయికి పోవాలని, మీరు కూడా మా స్థాయిలో కూర్చోవాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే మనకు చదివే ఒక ఆయుధం. ముఖ్యంగా ఆడపిల్లలకి చదువు ఇంకా ఇంపార్టెంట్, చాలా అవసరం కూడా. ఎందుకంటే ఇటు మిట్టినింటిని పుట్టినింటిని రెండింటిని సమపాలనలో చేసుకునే దానికి బాగా దోహదపడుతుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా చదవన్నానా చదివి మంచి ప్రయోజకులు అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇంకా మును ముందు అంటే ఈ గురుకుల పాఠశాలకి ప్రగతి సేవా సంస్థ ఇక్కడ అంటే ఎస్టీ గురుకుల పాఠశాలలో ఆల్మోస్ట్ ఆల్ చాలా చేస్తున్నాం మేము. కానీ ఈ ఈ పాఠశాలకి మా ధనంజయ రెడ్డి గారు ఈరోజు మమ్మల్ని అందరినీ ఇక్కడికి తీసుకురావటం జరిగింది. మీకు భవిష్యత్తులో ఇంకా ఏం కావాలన్నా కూడా మీకు ఒక ప్రగతి సేవా సంస్థ అండదండగా నిలుస్తుందని మాటిస్తూ ఇంతటి చక్కటి అవకాశాన్ని మా ప్రగతి సేవా సంస్థకి కలగజేసిన మా బండి ధనంజయ రెడ్డి గారికి ప్రత్యేక అభినందనలు చెప్తూ సెలవు తీసుకుంటాం.
పిల్లలకి నా ఆశీస్సులు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు నా బర్త్డే సందర్భంగా ప్రగతి సేవా సంస్థ కుటుంబ సభ్యులందరూ వచ్చి ఆశీర్వదించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ప్రగతి సేవా సంస్థ ఏర్పడినప్పటి నుంచి ప్రతి బర్త్డే నేను ప్రగతి సేవా సంస్థలోనే జరుపుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. నేను బర్త్డే ఏర్పాటు చేసుకుంటూ కూడా నా యాభై ఏట ఇప్పుడు ఇప్పుడు నాకు యాభై ఏడు వెళ్ళిపోయి యాభై ఎనిమిదికి వస్తున్నాను. అంటే ఈ ఆరు సంవత్సరాలు కూడా ప్రగతి సేవా సంస్థలోనే నేను చేసుకోవడం కూడా జరిగింది. ప్రగతి సేవా సంస్థ అధ్యక్షుడు కడివేటి చంద్ర గారు ఉదయం నాలుగు గంటలకు లేస్తాడు. నాలుగు గంటలు లేచి మెసేజ్ పెట్టున్నాడు నాకు హ్యాపీ బర్త్డే అని. అంటే అంత డెడికేషను, ఒక సంస్థ ఏర్పడింది అంటే ఆయన ఎంత ఇంట్రెస్ట్గా ఉంటాడు అనేది. అది కాకుండా కొన్ని వీడియోలు తయారు చేశాడు. ఆ వీడియో ఎక్కడ ఫోటోలు నా దగ్గరే ఫోటోలు ఫోటోలు కూడా అతనే తీసుకొని ఒక వీడియో తయారు చేశాడు. అంటే సంస్థ మీద ఉండే అంటే చెయ్యాలని ఒక కృషి ఉండాలి ప్రతి ఒక్కరికి. అదేవిధంగా అతను బాగా ఇప్పుడు అదేవిధంగా ఈ సంస్థలో చేసిన విధంగా అతను బాగా చదువుకోంటే మంచి ఐఏఎస్ ఐపీఎస్ ఉండేవాడు. ఇప్పుడుండే ఇంత ఇంట్రెస్ట్ ఉంటే, ఇంత వర్క్ చేసి ఉంటే అట మీరు పిల్లలు కూడా అదేవిధంగా బాగా కృషి ఉండాలి ప్రతి ఒక్కరికి. అదేవిధంగా ప్రగతి సేవా సంస్థ అధ్యక్షుని గురించి ఎంత చెప్పినా చాలా తక్కువే. అదేవిధంగా ఈరోజు నన్ను నేను బీసీ గురుకుల పాఠశాలలో ఈరోజు పిల్లలందరి మధ్యలో బర్త్డే జరుపుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఈరోజు ఫస్ట్ సెకండ్ థర్డ్ వచ్చిన పిల్లలకి ప్రోత్సాహ బహుమతులే ఇవి. అంటే ప్రోత్సహిస్తేనే ఇప్పుడు నెక్స్ట్ టెన్త్ టెన్త్ ఉండే పిల్లలకి కూడా ప్రోత్సాహ బహుమతులుగా మేము ఇవ్వడం కూడా నెక్స్ట్ ఇయర్ కూడా ఇదే విధంగా ఇస్తానని నేను అదే ఇంకా ఎక్కువ ప్రైజు అంటే ఇప్పుడు పదివేలే ఇచ్చాము, దాదాపు ఈసారి ఒక ఇరవై వేలు మంచి ప్రైజ్తో ఈసారి మీకు అందరికి కూడా ఇస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ జిప్ ఫైల్స్ అనేది నేను మా అబ్బాయిని చూసి ఇప్పుడు ఇవ్వడం జరుగుతుంది ఇది. ఎందుకంటే మా అబ్బాయి నాతో కూడా వచ్చేటప్పుడు ప్రతి ప్రతి ఇంటర్వ్యూ కానీ లేదా ఇంజనీరింగ్ పోయేటప్పుడు కానీ ఎక్కడ పోయినా ఈ ఫైల్ ఎత్తుకొచ్చేది. నాకు అది గుర్తుపెట్టుకొని ఇప్పుడు దాదాపు నాలుగు సంవత్సరాల నుంచి ఈ ఫైల్స్ నేను ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఈ ఈ ఫైల్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఈ file tenth class mark list అయితేమి, ఇంటర్మీడియట్ అయితేమి, ఇంజనీరింగ్ అయితే, డిగ్రీ అయితే ప్రతి విద్య కూడా ఆ ఫైల్లో ఉంటుంది. అందువల్ల మేము కూడా మీకు గుర్తుంటాం కాబట్టి ఈ ఫైల్ సెలెక్ట్ చేసి ఇప్పుడు టెన్త్ పాస్ అయిన ప్రతి విద్యార్థికి ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా నెక్స్ట్ ఇయర్ మన పాఠశాలలో దాదాపు డెబ్బై ఆరు మంది ఉన్నారంట. ప్రతి ఒక్కరికి కూడా మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కూడా మీ అందరికి కూడా మంచి ఫైల్స్ ఇస్తానని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. పిల్లలు ఏంటంటే బాగా చదువుకొని పేరెంట్స్కి మంచి పేరు తేవాలా. శ్రీ చైతన్య స్కూల్ ప్రిన్సిపాల్ గారు చెప్పినట్టు మీరు మా అబ్బాయి కూడా బాగా చదువుకొని అబ్రాడ్లో ఉన్నాడే కాబట్టి మేము కూడా ఏదో సేవా కార్యక్రమాలు చేయగలుగుతున్నాం. అంతేగాని మనం సొంతంగా సంపాదించేయాలంటే చేయలేము. అందువల్ల మీరు పిల్లలు కూడా బాగా చదువుకొని మీ పేరెంట్స్కి మంచి పేరు తేవాలని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. చదువుతోనే ఏదైనా సాధించగలనేది మన పెద్దలు చాలామంది చెప్పున్నారు దాన్ని. అందువల్ల ప్రతి ఒక్కరు కూడా బాగా చదువుకోవాలని నేను ఈ సందర్భంగా మరొకసారి మీకు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మన పాఠశాల ఇది బీసీ గురుకుల పాఠశాలని. ఇంకొక చిన్న విషయం ఏంటంటే ఈ బీసీ గురుకుల పాఠశాల ఇక్కడికి రావడానికి ముఖ్య కారణం మన ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ గారు. ఎందుకంటే ఇది చిట్టేడులో ఉండింది. మన అక్కడి నుంచి అక్కడ బిల్డింగ్ పాడైపోయింది, దానివల్ల దీన్ని ఎక్కడో మెట్ చేయాలని గవర్నమెంట్ కూడా ప్రతిపాదించింది. కానీ పట్టుదలగా మన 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 ఎమ్మెల్యే గారు దీన్ని చాలా కృషి చేసి గూడూరు తీసుకురావడం కూడా జరిగింది. ఆయన కూడా ఈ సందర్భంగా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇదే విధంగా ఇంకొక చిన్న విషయం, ఈ స్కూలు మా గురువు గారు కట్టించారు స్కూల్ ఇది, అంటే పురుషోత్తమయ్య గారు. దీన్ని కొద్ది రోజులు మేము కొనుక్కొని దాదాపు పదిహేను నెలలు ఇది ఖాళీగా ఉండింది. కానీ డెమాలిష్ చేసే స్థితికి వచ్చేసింది. కానీ మన మా గురువు గారు పురుషోత్తం గారు దీన్ని పిల్లలు మళ్ళీ ఆశీ వాళ్ళ ఆయన ఆశీర్వాదం పైన ఉంది నాకు. ఎందుకంటే మళ్ళీ ఇదే పిల్లలకి విద్య నేర్పించే దానికోసం ఈ స్కూల్ని మళ్ళీ బీసీ గురుకుల పాఠశాలకి ఒక మూడు వందల మంది ప్రతి సంవత్సరం ఇక్కడి నుంచి విద్యను అభ్యసిస్తారు కాబట్టి ఆయన ఆశీర్వాదం ఉందని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అంటే స్కూలే డెమాలిష్ చేశారనుకున్న స్థితిలో ఉన్న దాన్ని మళ్ళీ ఆయన ఆశీర్వాదంతో మళ్ళీ రావడం కూడా నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే పిల్లలు ఇక్కడి నుంచి ఎంతో మంది విద్యార్థులు భావి భారత పౌరులుగా తీర్చిదిద్దుతారని, అదేవిధంగా ఇక్కడ మన ఉపాధ్యాయులు కూడా వాళ్ళకి మంచి బోధన అందించాలని, ఇంగ్లీష్లో మంచి బోధన అందించాలని, ఈసారి మంచి ప్రైజులతో మంచి బాగా చదివి మంచి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ తీసుకురావాలని ఈ సందర్భంగా టీచర్స్ కూడా చిన్నగా రిక్వెస్ట్ చేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రగతి సేవా సంస్థ కుటుంబ సభ్యులందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
పురుష ఫ్యాషన్స్ పురుష ఫ్యాషన్స్ కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష fashions, opposite Airtel office, Kummara వీధి, గూడూరు. Phone number nine double four zero four five six four double seven.